అర్సీ జ్యువెలర్స్ అధినేత రమేష్ చంద్ర శ్రీదేవిల కుమారుడు రోహన్ వివాహం ఇటీవల డోన్ పట్టణంలో ఘనంగా జరిగింది. రోహన్ వివాహ రిసెప్షన్ వారి స్వగృహంలో జరిగిన సందర్భంగా ఇటు రిసెప్షన్ వేడుకల్లో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. నిరంజన్ రెడ్డి వెంట జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అడిగినాడు కదా నన్ను, ఇట్లా వస్తలేదా?
సెటిల్ చేస్తా సెటిల్ చేస్తా అని లేట్ అయ్యా. నమస్తే అమ్మా. అలాగే.
ఇట్లా కూర్చో.